దేవునకు బలులర్పించుటకు, విశ్వాసం పవిత్రపరచుటకు యోగ్యమైనటువంటి సంజ్ఞగా ఈ క్రిస్మా తైలాభిషేకం ఉంటుంది.
పితయైన సర్వేశ్వరుడు తన కుమారుడైన యేసుక్రీస్తును పవిత్రాత్మతోనూ శక్తితోనూ అభిషేకించిరి. అభిషిక్తుడగు క్రీస్తు విశ్వాసులను పరిశుద్ధపరచుటకును దేవునికి బలి అర్పించుటకును నిన్ను బలపరచి నీకు తోడై ఉండునుగాక.
ప్రెజెంటేషన్ ఆఫ్ గిఫ్ట్స్, పూజా పాత్రలను బహుకరించుట. నూతనంగా గురు అభిషేకమును పొంది పూజా వస్త్రాధారణ గావించినటువంటి మన ఈ నూతన గురువుకు పీఠాధిపతులు పూజా పాత్రను బహుకరిస్తారు. సజీవ దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు దివ్య బలియాగమును అర్థవంతముగా, పవిత్రముగా సర్వమానవాళి పాప విమోచన కొరకు నిర్వహించుటకు దీక్షాపరులుగా ఉండాలని ఈ పూజా పాత్రను అందిస్తూ పీఠాధిపతులు వారిని దీవించెదరు.
సహోదరుడా, దేవుని అర్పించుటకై ప్రజలు తెచ్చు కానుకలను చేకొనుము. నీవు చేయునది గ్రహింపుము, ఆ పవిత్ర క్రియకు అనుగుణముగా వర్తింపుము. క్రీస్తు శిలువ మార్గమును అనుసరింపుము.
కిస్ ఆఫ్ పీస్, శాంతి సూచక ఆలింగనం. నూతన అభిషేకం పొందినటువంటి గురువును పీఠాధిపతులు శాంతి సూచక ఆలింగనం అందిస్తూ గురు శ్రేణిలో వారిని చేరుస్తూ ఉన్నారు. గురువులందరూ కూడా ముందుగా పీఠాధిపతి శాంతి సూచక ఆలింగనం అందించినటువంటి తర్వాత గురువులందరూ కూడా వరుస క్రమంలో వచ్చి వారిని ఆలింగనం పరుస్తూ అభినందించాలని కోరుతున్నాం. గాయక బృందం ఈ సందర్భంలో మరొకసారి గురుత్వ పాటను పాడవలసిందిగా కోరుతున్నాం.
ఇదిగో నా సేవకుడు, నేను ఎన్నుకున్నవాడు, నా ఆత్మతో నింపినవాడు, నాకు సిగ్గుని కలిగించువాడు. ఇదిగో నా సేవకుడు, నేను ఎన్నుకున్నవాడు, ఇదిగో నా సేవకుడు, నేను ఎన్నుకున్నవాడు, నా ఆత్మతో నింపినవాడు, నాకు ప్రీతిని కలిగించువాడు.
స స ప ప మ మ గ రి స స ని స స ప ప మ మ గ రి స స స ప ప మ మ గ రి స స ని స ప ప ప గ రి స.
నిరాశ చెందక దీన మీద న్యాయమును నెలకొల్పుటకు,
నిరాశ చెందక పేద మీద న్యాయమును నెలకొల్పుటకు,
భూమిపై వసించు నరులకు
భూమిపై వసించు నరులకు
నా వాక్కును ప్రకటించుటకు.
నా వాక్కును ప్రకటించుటకు. ఇదిగో నా సేవకుడు, నేను ఎన్నుకున్నవాడు. ఇదిగో నా సేవకుడు, నేను ఎన్నుకున్నవాడు.
చీకటి బ్రతుకులలో దివ్యకాంతి కిరణాలను ప్రసరించుటకు,
చీకటి బ్రతుకులలో దివ్యకాంతి కిరణాలను ప్రసరించుటకు,
జాతులకు జ్యోతివై జనులకు
జాతులకు జ్యోతివై జనులకు
నా వార్తను ప్రకటించుటకు.
స స ప ప మ మ గ రి స స ని స స
నిరాశ చెందక నేల మీద న్యాయమును నెలకొల్పుటకు,
నిరాశ చెందక నేల మీద న్యాయమును నెలకొల్పుటకు,
భూమిపై నివసించులందరకు.
ప్రకటించుటకు. ఇదిగో నా సేవకుడు నేను ఎన్నుకున్నవాడు, ఇదిగో నా సేవకుడు నేను ఎన్నుకున్నవాడు, నా ఆత్మతో నింపినవాడు, నాకు ప్రీతిని కలిగించువాడు, నా ఆత్మతో నింపినవాడు, నా ప్రీతిని కలిగించువాడు.
కృతజ్ఞతార్చన ప్రారంభమవుతుంది. ముందుగా నూతన అభిషేకిత గురువులు తమ బంధువుల నుంచి కానుకలను స్వీకరించెదరు. గాయక బృందం అర్పణ గీతం ఆలపించండి.
జన్మనిచ్చిన దేవా, పిలుపునిచ్చిన ప్రభువా, పరలోక వేలుపు మిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా, పరలోక వేలుపు మిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా, లేమి బలిగా అర్పింతును. నీ రుణమేవిధముగా తీర్చుకొందును? లేమి బలిగా అర్పింతును. నీ రుణమేవిధముగా
జన్మనిచ్చిన దేవా, పిలుపునిచ్చిన ప్రభువా, పరలోకమేలు పవిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా, పరలోకమేలు పవిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా. తైలముతో నా హస్తముల అభ్యంగనము చేసి యాజకత్వపు వస్త్రములను ధరింపచేసినావు. ఏ విధముగా అర్పింతును, నీ రుణమేవిధముగా తీర్చుకొందును.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోక పాపములు పరిహరించు ప్రభు. గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా,
మీరు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను, మాట పలికిన
అయినను మీరు ఒక మాట స్వస్థత పొందెదము.
క్రీస్తు శరీరము రక్తము అందరినీ కాపాడును గాక.
ఆమేన్.
గమనించగలరు. ముందుగా పీఠాధిపతులు, తదుపరి గురువులు దివ్య ప్రసాదం లోకొంటారు. గురువులకు గురువుల చెంతకి క్రీస్తు స్వామి శరీరక్తాల విందును పంచకు మీ దగ్గరికి పంపిస్తారు. దయచేసి స్వీకరించండి. ఆ తర్వాత నలుగురు గురువులు ప్రజలందరికీ కూడా దివ్య ప్రసాదం పంచుతారు. ముఖ్యంగా నూతన అభిషేక గురువు ఫాదర్ డేవిడ్ రాజు గారు తన తల్లిదండ్రులకు, సొంత బంధువులకు వారు దివ్య ప్రసాదం పంచగా భక్తియుతంగా లోకొనాలని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విందు లోకొన్న తర్వాత తిరిగి మీ స్థలాల్లో ప్రార్థన భావంతో ఏకీభవించి ప్రార్థన చేయండి. చివరి ఆశీర్వాదం చాలా ముఖ్యమైనటువంటి నూతన అభిషేక్త గురువుల మీదుగా మనము దేవుని దీవెనలు పొందబోతున్నాం కనుక చివరి ఆశీర్వాద ప్రార్థన వరకు భక్తియుతంగా ఉండాలని కోరుతున్నాను. గాయక బృందం విందు గీతం పాడండి.
ఆ స్వర్గమే గానమై దిగి వచ్చే మన దైవమే.
అనురాగమై అపురూపమై అద్వైతమై అజరామరమై
అనురాగమై అపురూపమై అద్వైతమై అజరామరమై
అరుదైన ఈ విందుకే మనసార ఘన స్వాగతం.
అరుదైన ఈ విందుకే మనసార ఘన స్వాగతం. పరమాత్మ శ్రీవార్తతో ఏకమైన మధుర సంగమం.
నిఖిల జగతి దీపం. దైవాంశయై సజీవమై రసరమ్యమై రమణీయమై
దైవాంశయై సంజీవినై రసరమ్యమై రమణీయమై.
ప్రభు యేసు రక్తతీర్థమే మన ఆత్మకు జీవనపానము.
ప్రభు యేసు రక్తతీర్థమే మన ఆత్మకు జీవనపానం. హృదయాల వినవారికే శ్రీక్రీస్తు కొలువు తీరగా.
నిఖిల జగతి దీపం సుమనోహర రూపం శ్రీ యేసునామం శుభనామమే. నిఖిల జగతి దీపం సుమనోహర రూపం శ్రీ యేసునామం శుభనామమే.
మనస తరలి మనస కాపరి.
దయచేసి మోకరించుదాం. గురువుల కొరకు జపం చెప్పుకుందాం. గురువుల కొరకు జపం. నిత్య గురువుని యేసు ప్రభువా, మీ గురువులను మీ పరిశుద్ధ హృదయమునందు సురక్షితంగా ఉంచుకొనండి. మీ పవిత్ర శరీరం తాకిడి వారి కరములను పావనముగా ఉంచండి. మీ మహనీయ గురుపటంచే ముద్రింపబడిన వారి కరములకు లోకమలినములు సోకనివ్వక ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉన్నట్లు చేయండి. మీ దివ్య ప్రేమ వారిని లోకాశ నుండి కాపాడునుగాక. వారి ప్రయత్నములు మిగుల ఫలవంతమగునుగాక. వారి పరిచర్య ద్వారా ఈ లోకములో వారికి ఆనందమును ఓర్పునిచ్చి పరలోకములో వారి నిత్య భాగ్యము మార్గం జరిగించండి.
కరుణ జరిగించండి.
అందరం కూడా భక్తియుక్తముగా పాపు గారి ఎన్నిక బాగా జరగాలి అని నైతిక, సాంఘిక, సామాజిక విలువలతో పాటు సువిశేష విలువలను ప్రజలందరికీ కూడా అందించేటువంటి చక్కటి పాపు గారి ఎన్నిక జరగడం కొరకు భక్తియుతంగా ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిండు మరియమ్మ వందనము. ప్రభువు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పితా, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎప్పుడు సదాకాలం మీకు స్తోత్రం కలుగునుగాక.
నూతన అభిషేక్త గురువులు రెవరెండ్ ఫాదర్ మప్పు డేవిడ్ రాజు గారు వందన సమర్పణ అందిస్తారు. శ్రద్ధగా విందాం.
తన అనంత కృపలో ఎంతో ప్రశంసమైన గురుత్వ పిలుపును నాకు అందించుటకై నేను నా తల్లి గర్భంలో పడకముందే నా వేసి నాకు రూపముని జీవమును పోసిన ద్వితీయ దేవునికి బదులుగా ఏమివ్వగలను? నా కొసగిన ఈ జీవితమును ఈ యాజక క్రమమున నన్ను అభిషేకించి తన వానిగా చేసుకున్న ఆ త్రిత్వైక దేవునికి, మరియ తల్లికి ఇవే నా హృదయపూర్వక నమస్సుమాంజలు. కొద్దిసేపు పాటు మౌనం వహించి ఆ దేవాది దేవుడు నా హృదయంలో చేసిన మేలులకు కృతజ్ఞత తెలుపుతూ ఆ దేవాది దేవుణ్ణి ఈరోజు మేము వేడుకొంచున్నాము.
సృష్టిలో అతి మధురం తల్లిదండ్రుల ప్రేమ. ఏమిచ్చి రుణం తీర్చుకోగలం వారి నిస్వార్థ ప్రేమను? నాకు జన్మనిచ్చి, చెమటోడ్చి శ్రమించి, పెంచి పోషించి, విద్యాబుద్ధులు నేర్పించి, క్రీస్తు బీజమును నాటి, క్రైస్తవ విశ్వాసాన్ని నూరిపోసి, విశ్వాసంలో నన్ను ప్రోత్సహించి బలపరిచి గురుత్వ తర్ఫీదునకు పంపి నేడు మీ సమక్షంలో గురువుగా నిలబడి ఉండుటకు అన్ని విధాలుగా ప్రోత్సహించిన నా తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. దైవ కృపలో పరిపూర్ణ గురుత్వమును ఆపాదించుకొని తనదైన శైలిలో క్రీస్తు ప్రేమను విశ్వాసులకు అందజేస్తూ మంచి కాపరిగా నాయకత్వ బాధ్యతలు నిర్వహిస్తున్న మన ప్రియతమ మేత్రానులు శ్రీ శ్రీ సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారు మూడున్నర సంవత్సరాలు గురు తర్ఫీదుని ఇచ్చి, తత్వశాస్త్రాన్ని బోధించి, అన్ని విధాలుగా ప్రోత్సహించి ఈనాడు మీ అందరి సమక్షంలో నన్ను గురువుగా అభిషేకించిన అభిషేకించి క్రీస్తు యాజకం క్రమంలో పాలు పంచుకొని సేవలందించుటకు భాగ్యమిచ్చిన మన పీఠాధిపతులకు నా నమస్సుమాంజలు. Thank you, my Lord, for your blessings and prayers, above all your support and encouragement. Thank you, my Lord. దేవుని అపార జ్ఞాన సంపత్తిలో అవిశేష జనవాహినిని ప్రభుని విశ్వాసంలో ప్రోత్సహించి, బలపరిచి, దృఢపరిచిన జ్ఞానశీలి, కాపరిలేని కడప మేత్రాసనమును అపోస్తలిక్ అడ్మినిస్ట్రేటర్గా బాధ్యత వహించి, అయ్యో భారమని తలంచక సేవలందించిన సుగుణమూర్తి నాకు డీకన్ పట్టమును పొందుటకు అనుమతించి, నేడు గురుత్వాభిషేకంలో నా కోసం ప్రార్థించి దీవించిన గాలిబాలి తండ్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. దేవుడు తన దైవ కార్య అభిషేక సంరక్షణకు అన్ని తానే ఉంటూ తన ప్రతినిధులతో నెరవేరుస్తాడు. ఈ అభిషేక ఆశీర్వాద సాంగమునకు మేమున్నామంటూ ఏమి కూడా తక్కువ చేయకుండా అన్ని ఏర్పాట్లు చేసిన మా మేత్రాసన కోశాధికారి అయినటువంటి గురుశ్రీ సముద్ర సురేష్ ఫాదర్ గారికి మరియు ఎంపిఎస్ఎస్ డైరెక్టర్ గారు తలారి బాలరాజ్ ఫాదర్ గారికి మరియు సెక్రటరీ అయినటువంటి ఫాదర్ లూర్దురాజు గారికి నా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత చక్కగా జరిగింది అంటే వారు ముగ్గురు కూడా నాకు ఎంతగానో సహాయం చేసి వారు నన్ను ముందుండి నడిపించి అన్ని విధాలుగా ప్రోత్సహించినటువంటి ఈ ముగ్గురు గురువులకు నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగి జీవిస్తానని, తర్వాత కృతజ్ఞత కలిగి ఉంటానని ఈరోజు నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you dear fathers. దేవుడు తన దైవ కార్య అభిషేక సాంగర్చనకు అన్ని తానే ఉంటూ ఈనాడు నా యొక్క గురుత్వాభిషేక కాండకు ఎంసీగా వ్యవహరించినటువంటి.